భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు రాబోయే కాలంలో మంచి వర్షాలతో మన గజ్వేల్నే కాదు, మన జిల్లాతో పాటు మన రాష్ట్రాన్ని, దేశాన్ని సుభిక్షంగా సుభిక్షంగా ఉంచాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆషాఢ మాసం ప్రారంభోత్సవంలో మరి గజ్వెల్లిలో మరి అమ్మవారి ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవడం ఇక్కడ ప్రజల ఆనవాయితీ. ముఖ్యంగా మహిళలు, మరి వృద్ధులు ప్రతి ఒక్కరు కూడా ఆడ మడ మగ తేడా లేకుండా మరి బోనాల పండుగ ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటారు. ఈ సంవత్సరం కూడా మరి అంగరంగ వైభవంగా జరుపుకునే ఈ ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మరి భక్తులకు అందరికీ కూడా, గజ్వేల్ పట్టణవాసులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి మా ప్రజలందరూ కూడా అమ్మవారి దయ వల్ల ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, మంచి వర్షాలు పడి ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటున్నాం.